నమస్కారం ఇప్పుడు గతం నుంచి మేము ఎంతో మా మత్స్యకారులు అందరూ ఇక్కడ ఉన్న మత్స్యకారు గ్యాలు మరి ఏటి మొగ అలాగే ఇప్పుడంక పౌడర్పేట ముత్తనారు మాల దుమ్ములపేట పర్లపేట ఇలాంటి పద్దెనిమిది గ్రామాలు మత్స్యకారులు మత్స్యకారులను మేము వహించేసి సంబంధించిన తాళరీ మండలం ముమ్ముడి వరకు నియోజకవర్గం మరి అరవై తొమ్మిది గ్యామాలకు పడుతున్నాయి డబ్బులు మాకు డబ్బులు పడతలేదు మాకు ఇక్కడ ఉన్న గ్యామం మత్స్యకారు గ్రామంకి పడతలేదని మేము గత నుంచి మరి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోరాడుతున్నాం గతంలో మాకు వైసీపీ మాకు శాస్త్రానికి మాట మాకు చేయలేదని ఈ రోజు బీజేపీ జనసేన కూటము అలాగే తెలుగుదేశం కూటము బీజేపీ కూటమి వస్తే మాకు ఓఎన్జీస్ డబ్బులు మేము గెలిచిన మర్చిందా రప్పిస్తానని చెప్పాను కానీ వాళ్ళు కానీ ఎటువంటి మాకు పోరాశారు కానీ అలాగే వనమ మాకు తెలుగుదేశ్ గెలిచారు అలాగే సిటీ పంట నాన్నీ గారు గెలిచారు మరి అలాగే ఎంపీ గారు గెలిచారు పవన్ కళ్యాణ్ గారు మాడిచ్చారు సొంత చంద్రబాబు నాయుడు గారు అలాగే మాడిచ్చారు అలాగే లోకేష్ గారు మాటిచ్చారు కానీ మాకు ఎటువంటి ఓటమి వచ్చింది కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు అలాగే మరి మత్స్యగారి భరోసే తప్పుడు గెలిచి మరిసను ఇరవై సీట్లు మరి అతను మార్చారు దానికి కూడా సమాధానం లేదు కనీసం బోట్లు ఇప్పుడు దగ్గర తుపాను చిక్కడిపోయాయి యాటలు కడి యాట కడగా లేక ఎంతమంది పొత్తులు వస్తున్నారు కనీసం ఇక్కడ ఉన్న మత్స్యకారులు గేమాలు ఎన్నో గ్యామాలు ఉన్నాయి మత్స్యకారు బోట్ల మీద ఉన్నది వైజాగ్ అవ్వచ్చు అది విశాఖపట్నం అలాగే ఆంధ్ర అవచ్చు పశ్చిమపట్నం వచ్చి ఇలాగే ఏటమో గ్యామలు ఎన్నో అలాగే వరిసే రాష్ట్రాలు ఎన్నో మత్స్యకారులు ఉన్నారు కనీసం తుపాను బాధల్లో పడిన తల్లి నుండి అలా ఎంతమంది ఆటకి వెళ్తారు మరి మత్స్యకారు డొక్కాడి కనీసం ఇప్పుడు ఈ కూటమి ఉండి ఎటువంటి చర్య తీసుకుంటే మచ్చిక పోతాం ఏ ఏ మంచి మంచి మంచిగా పరిశీ ఇరవైసారి అన్నారు అది అయింది మరి గెలిచి పరిశీ పదకొండు వేల ఐదు వందలు వేయించేసిప్పుడు అరవై తొమ్మిది గ్రామాలు పడుతున్నాయి ఇక్కడ గ్యామలు గేస్తానన్నారు అలాగే ఇప్పుడు నేను గతంలో గెలిచిన కనిపి నేను లెటర్లు పెట్టాను ఆ లెటర్లు ఏడీ ఆఫీస్ కి గతంలో వైసీపీ ఉన్నప్పుడు గట్రా నీకు ఊరికి నష్టం లేదు అని పంపించాను ఇప్పుడు మంగళగిరి పోస్ట్ ఆఫీస్ కి పదహారు లెటర్లు పెట్టాం నువ్వు గవర్నర్కి ప్రధానమంత్రికి మంత్రికి రెండు లెటర్లు పెట్టాం అయ్యి ఇక్కడ ఇంకా రాలేదు మంగళగిరి పార్టీ ఆఫీస్ కొడుతుంది మంగళగిరి పార్టీ వచ్చిన లెటర్ వచ్చి ఏడు ఆఫీస్కి వస్తే కలర్ గారు పంపిస్తారు మాకు నష్టం లేదని మనీ పంపిస్తారు అంటే పార్టీ గెలిపించుకుని మంచి మాకు కొడుకు గెలిపించుకున్నా ఏ నాయకుడిని గెలిపించినా ఎటువంటి మాకు సమాధానం లేదు నాయకుడు ఇక్కడ మధ్య గేమంలో మంచి గేమం నష్టపోతున్నారు తప్పించి ఎవరు నాయకుడు ఎవరు పట్టించుకోవట్లేదు మీ తేర ఈ రోజు కాబట్టి ఎప్పటికైనా మీరు కంపల్సరిగా ఈ ఊరు అంతా కలిసి మత్స్యకర గ్రామంలో ప్రతి గ్రామం కలిసి రోడ్డు ఎక్కువ రోజు దగ్గరలోనే ఉన్నాయి మాకు సమాధానం ఇది మీరు ఇవ్వకపోతే రేపు ఆందోళన అనేది మీ తరుణం చేస్తామని మనం చేసుకుంటూ ఇట్లా సంఘటేశ్వరం